మీ అందమైన గృహ నిర్మాణానికి ఎకోటిక్ బ్రాండ్ వారి మన్నికైన దృఢమైన యూపీవీసీ విండోస్ అండ్ డోర్స్ మన కరీంనగర్లో చారీ యూపీవీసీ విండోస్ అండ్ డోర్స్.
ఏం చేయాలనేది కూడా థింక్ చేసుకోవడానికి ఒక అవకాశం. And many of the BiPC toppers not written EAPCET exam. Many of the MPC toppers ఎలా ఉండాలంటే allrounder. You can bring good marks in the intermediate, whether intermediate or plus 2. You can bring better rank in the EAPCET, can bring better rank in mains, better rank in NEET, better rank in advance. అంటే నీ చరిత్ర మొత్తం 2 years 10+2 all entrance exam result చూసిన తర్వాత నీ హిస్టరీ చెప్తా ఉంటే తెలుస్తుండాలి how good you are both in objective and descriptive.
EAPCET ఫలితాల్లో ఆల్ఫోర్స్ మరి సంచలనమైన ర్యాంకులతోటి మరి తెలంగాణ గడ్డలో తెలంగాణ విద్యా సంస్థ మరి అద్భుతమైన సాధించిన సంస్థల్లో అగ్రగామిగా నిలిచిందని చెప్పుకోవడానికి సంతోషిస్తున్నాను. గత సంవత్సరం ఏదైతే మరి 2000 ర్యాంక్ బిలో మేము 32 మంది చిన్నారులు ఉన్నారు. ఈసారి 2000 బిలో ర్యాంక్లో 73 మంది చిన్నారులు రావడం జరిగింది. ఇలా ప్రతి సంవత్సరం కూడా మరి మా యొక్క ర్యాంకులను మెరుగుపరుచుకుంటూ మరి హైదరాబాద్కు వెళ్లకుండా మన దగ్గరే చదువుకొని ఒకవేళ ఐఐటి అడ్వాన్స్ మెయిన్స్ రాలేకపోయినా కూడా ఎప్సెట్ ద్వారా ఎంపీసీ పిల్లలకి 10,000 లోపు ర్యాంక్ చాలామంది చిన్నారులకు తీసుకువస్తూ మరి హైదరాబాద్లో వారికి మంచి కళాశాలలో వారికి అనుకున్న కోర్సులో మరి ఫుల్ రియంబర్స్మెంట్ చేత కళాశాలలో పిల్లలు జాయిన్ అవుతూ చాలా ఆనందంగా చూస్తున్న మనం ఉన్నాం. అలాగే బైపీసీ విభాగంలో కూడా మరి నీట్ ఎంట్రన్స్ ద్వారా మరి ఎంబీబీఎస్ సీట్ రాని వాళ్ళు కూడా ఇవాళ మనం చూస్తూనే ఉన్నాం. అగ్రికల్చర్ అండ్ ఫార్మసీలో మరి మంచి ర్యాంకులు తీసుకొచ్చి వారు కూడా ఇవాళ ఎస్ ఒకవేళ ఆప్షన్గా నీట్ రాలేకపోతే మేము ఖచ్చితంగా అగ్రికల్చర్ సైన్స్ ఫార్మసీ చేస్తామన్న వాళ్ళకు కూడా ఇవాళ మంచి ర్యాంక్ వచ్చింది. ఇవాళ ఐఐటి అడ్వాన్స్ ప్రిపేర్ అవుతున్న వాళ్ళు కావచ్చు, లేకపోతే నీట్ మంచి ర్యాంకర్స్ కావచ్చు, రాను రాను ఎప్సెట్ ఎగ్జామ్ రాయడానికి కొంచెం మరి నిరుత్సాహంగా కనబడుతున్నారు మనం. అయినా పర్లేదు, మరి ఇంత మంచి ర్యాంకులు రావడం ఒకవైపు కొద్దిమంది పిల్లలైతే అసలు మాకు ఎప్సెట్ అవసరమే లేదు అనుకున్న పరిస్థితిలో కూడా ఇంత గొప్ప సంఖ్యలో మంచి ర్యాంకులు రావడం మేము ఆనందంగా ఫీల్ అవుతూ పిల్లలందరికీ మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తున్నాం. ఇంకా ఏదైతే రిమైనింగ్ ఎగ్జామ్స్ ఉన్నాయో వాటికి కూడా బాగా ప్రిపేర్ అయ్యి సీరియస్గా రాయాలని చెప్పేసి రాబోయే నీట్లో కావచ్చు అడ్వాన్స్ రిజల్ట్స్ ఒక్కొక్కటిగా ముగింపు దశలో ఉన్నాయి కాబట్టి మీరు ఏ కళాశాలలో జాయిన్ కాదలుచుకున్నారు, ఏ కోర్సులో చేయదలుచుకున్నారు, ఒక మంచి నిపుణుల సలహాల మేరకు అల్ఫోర్స్లో ఎక్స్పర్టైజ్డ్ టీమ్ మా దగ్గర ఉంది కాబట్టి మీరు అందరూ కూడా మీ ప్రిన్సిపల్కి లెక్చర్లకి అందుబాటులో ఉండి వాళ్ళ సలహాల మేరకు మీరు మంచి కోర్సులోకి వెళ్ళాలని, మంచి కళాశాలకు వెళ్ళాలని చెప్పేసి మరి నమ్ముకుంటూ.
My name is Vamika and I scored 807 rank in TG EAPCET. First of all, I'm very much thankful to our Honorable Chairman sir, my parents and staff who motivated us and encouraged us, and also designed the curriculum in such a way that it helps us crack EAPCET, mains and advanced.
With highest rank, and also they managed our exams at every weekend and which helped us improve our performance. And my aim is to crack IIT.